Telugu Desam party చాలా భారీ ప్లానింగ్తో ముందుకెళ్తోంది. అందులో ఫస్ట్ టార్గెట్ ఏంటంటే మహానాడుకి, రాబోయే మహానాడులో లోకేష్ గారిని జాతీయ అధ్యక్షుడిగా చేయడం చంద్రబాబు నాయుడు గారి ప్లేస్లో. రెండోది, వీలైనంత త్వరగా లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేయడం. ఈ రెండు టార్గెట్లతోటి తెలుగుదేశం పార్టీ చాలా స్పీడ్గా వర్కౌట్ చేస్తుంది. దీని గురించి వివరాలు తెలుసుకునే ముందు this is Turaga Sriram, political analyst. అలాగే మన ఛానల్స్ వేదాంత ఛానల్, అలాగే పొలిటికల్ వేదాంత ఛానల్ రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా దానికి సంబంధించిన అప్డేట్స్ వస్తూ ఉంటాయి. వేదాంత ఛానల్లోనేమో అన్ని రకాల వీడియోలు వస్తూ ఉంటాయి. పొలిటికల్ వేదాంత ఛానల్లో ఓన్లీ పొలిటికల్ అంశాలకు సంబంధించిన వీడియోలు మాత్రమే వస్తూ ఉంటాయి. Thank you very much. అసలు వీడియోలోకి వెళ్తే, మహానాడు ఈసారి 2025 మహానాడుని చాలా సీరియస్గా తీసుకుంటాం తెలుగుదేశం పార్టీ. ఈ మహానాడు లోపు ఎక్కడెక్కడ అన్ని చోట్ల కూడా మహానాడులు, మినీ మహానాడులు నిర్వహించి వాటన్నిటిని సక్సెస్ చేసి తద్వారా మెయిన్ మహానాడు టైంకి లోకేష్ గారికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించే కార్యక్రమం చేస్తుంది. అలాగే జిల్లా అధ్యక్షులను కూడా రాబోయే రోజుల్లో జిల్లా అధ్యక్షులందరినీ కూడా యువకుల్ని తీసుకొచ్చే కార్యక్రమం విస్తృత స్థాయిలో చేపట్టే కార్యక్రమం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఇప్పటిదాకా సీనియర్లు ఎవరైతే ఉంటారో, అంటే ఎన్టీ రామారావు గారు అప్పటి నుంచి ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ కొంచెం పక్కన పెట్టి లోకేష్ గారి వయసుకి సమానంగా ఉన్నవాళ్ళు, లేదంటే దగ్గర దగ్గరగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ కూడా జిల్లా అధ్యక్షులు చేసే కార్యక్రమం. తద్వారా టోటల్గా లోకేష్ గారి టీంని విస్తృతంగా పార్టీలో ముందుకు తీసుకురావడం అనే కార్యక్రమాన్ని ఇప్పుడు చాలా సీరియస్గా చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇదంతా ఎందుకంటే రేపు రాబోయే మహానాడులో లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారి ప్లేస్లో జాతీయ అధ్యక్షుడిని చేయాలన్న టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని రీచ్ అవ్వడం కోసం ఇదంతా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా కనుకంటే కొంతమంది ఇంకా సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా లోకేష్ గారిని వ్యతిరేకిస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది మేము బీసీ నాయకులు, బీసీలకు అన్యాయం జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో అని చెప్పి కొంతమంది చాలా సీనియర్ నాయకులు మాట్లాడిన వాళ్ళు. అలాగే ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం అని లోకేష్ గారికి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు ఒక హోటల్లో కొంతమంది సీనియర్ నాయకులు మీటింగ్ పెట్టుకుని డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని కనుక అనౌన్స్ చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయన్న మాట్లాడుకోవడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఇక లాభం లేదు, ఇలాంటి సీనియర్లందరినీ టోటల్గా పక్కన పెడితే తప్ప లోకేష్ గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే వీళ్ళు గతంలో 2014 2019 మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాగే అడ్డుపుల్లలు వేశారు. లోకేష్ గారిని అప్పట్లోనే సీఎం చేద్దామనే ప్రయత్నాలు జరిగినప్పుడు అడ్డుపుల్లలు వేశారు. ఈవెన్ అసలు మంత్రినే చేయొద్దని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో అట్లా ఎప్పటికప్పుడు అడ్డుపుల్లలు వేస్తే అంటే లోకేష్ గారి నాయకత్వం వచ్చి లోకేష్ గారి తర్వాత యూత్ అంతా కూడా వస్తే వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తారన్న ఉద్దేశంతో 2014 2019 మధ్యలో అడ్డం పడ్డారు. దాని తర్వాత 5 ఏళ్ళు గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది తెలుగుదేశం పార్టీ. రాబోయే 5 ఏళ్ళు అంటే 2029 దాకా పవర్లో ఉంటుంది పార్టీ, ఆ తర్వాత ఏంటి తెలియదు. అట్లాంటి సందర్భంలో ఈసారి కనుక లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకోకపోతే ఇక ఎప్పటికీ చేసుకునే అవకాశం రాదేమో అన్న ఒక భయం తెలుగుదేశం వర్గాల్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది అనేది దగ్గర నుంచి గమనిస్తున్న వాళ్ళు చెప్తున్నమాట. ఎందుకంటే దీనికి లేటెస్ట్ ఉదాహరణ తెలంగాణలోనే ఉంది. కేసీఆర్ గారు ఆయన ఓపిక వరకు ఆయనే సీఎంగా ఉండి మళ్ళీ కూడా నేనే సీఎం అవుతా అని చెప్తూ అలా ఆ కేటీఆర్ గారిని ముఖ్యమంత్రిని గారిను వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని చేసే వ్యవహారం అంతా నాంచి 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 చివరికి అసలు ఆ పార్టీ పుట్టుమునిగిపోయే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ అసలు ఎప్పటికి అధికారంలోకి వస్తుందో ఆ బీఆర్ఎస్ పార్టీ తెలియదు, అప్పటికి రాజకీయాలు ఎలా మారిపోతాయో తెలియదు, కేటీఆర్ గారు అసలు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుందో అవకాశం ఉండదో కూడా తెలియదు. సో ఆ విధంగా కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వకుండానే ఆయన రాజకీయ జీవితం ముగిసిపోతుందా అన్న ఆందోళన కూడా ఇప్పుడు బీఆర్ఎస్ వర్గాల్లో ఉంది. అలాంటి పరిస్థితి లోకేష్ గారికి వస్తుందేమో అన్న భయం చంద్రబాబు నాయుడు గారికి వెంటాడుతుంది అనేది చాలామంది మాట్లాడుతున్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి జనసేన వీళ్ళతో కలిసి ఉన్నా లేకపోయినా, భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్నా లేకపోయినా కూడా వీళ్ళకి సరిపడా 2029 దాకా గవర్నమెంట్ నడపగలిగిన బలం, ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉంది కాబట్టి ఇంతకన్నా పెద్ద ఆపర్చునిటీ ఇంకా ఉండదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇదే టైంలో ఏదో రకంగా లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేసేయాలి అనేది చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉన్న మాట అనేది అందరూ చెప్తున్నారు. దీనికి ముందుగా చేయాల్సిన పని ఏంటంటే అసలు చంద్రబాబు నాయుడు గారు తప్పుకొని ఆ ప్లేస్లో జాతీయ అధ్యక్షుడిగా, ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న లోకేష్ని జాతీయ అధ్యక్షుడిగా చేయాలనేది ముందు చేస్తున్న పని. అంటే దాని ద్వారా మొత్తం శ్రేణులందరికీ రాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ గారే అని చెప్పడం దాని ఉద్దేశం. ఈ సీనియర్లకు కూడా చెప్పడం ఉద్దేశం అన్నమాట. చాలామంది అనుకున్నది ఏంటంటే ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తారేమో లోకేష్ గారిని అనుకున్నారు, కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ కాదట. ఇప్పుడు డైరెక్ట్గా ప్రెసిడెంట్గానే, జాతీయ అధ్యక్షుడిగానే చేసేసి చంద్రబాబు నాయుడు గారు పూర్తి పార్టీ నుంచి పక్కకి తప్పుకుని పూర్తిగా పార్టీ పగ్గాలు పూర్తిగా కూడా రేపు మహానాడుకే లోకేష్ గారికి అప్పచెప్పేస్తున్నారు అనేది చాలా కన్ఫర్మ్గా పార్టీ వర్గాలు చెప్తున్నమాట. 25 మహానాడుకి లోకేష్ గారిని జాతీయ అధ్యక్షుని చేయడం తెలుగుదేశం పార్టీకి మొత్తం పూర్తి పార్టీ మీద పూర్తి స్థాయిలో పట్టు ఆయనకే వచ్చేలాగా, ఆయన వర్గానికి సంబంధించిన వాళ్ళే ఆ తర్వాత నుంచి కూడా పార్టీని నడిపించేలాగా, ఆయన సపోర్ట్ చేసేవాళ్లే మొత్తానికి పార్టీని నడిపించేలాగా అక్కడి నుంచి నడిపించడం. 2029 ఎన్నికల లోపు అంటే సుమారుగా 2027 నాటికి లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా ప్రకటించాలి అనేది ఒక ఎజెండాగా పెట్టుకుని తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తోంది అనేది తెలుగుదేశం వర్గాలు చెప్తున్నమాట. ముందుగా చంద్రబాబు నాయుడు గారు పార్టీ పదవిని తప్పుకుంటారు, పార్టీని పూర్తిగా లోకేష్ గారికి అప్పచెప్పేస్తారు రేపు మహానాడులో. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కూడా తను తప్పుకుని ముఖ్యమంత్రిగా లోకేష్ గారికి అప్పచెప్పేసి 2027 నాటికి తను అప్పుడున్న రాజకీయాలను బట్టి వెనకుండి నడిపించడమా, లేదంటే తను కేంద్రంలోకి వెళ్ళి ఇక్కడ ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని చేయడమా, ఏదైనా కానీ లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చేయడం అనేది మాత్రం ఖాయం అనేది ఇప్పుడు అందరూ కూడా తెలుగుదేశం వర్గాలు చెప్తున్నమాట. దీనికోసం అని చెప్పి మెంటల్గా ప్రిపేర్ చేసే కార్యక్రమం, జనసేనని కూడా మెంటల్గా ప్రిపేర్ చేసే కార్యక్రమం మొదలైపోయింది, ఆల్రెడీ ఇప్పటికే మొదలైపోయింది. అందులో భాగంగానే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అని చెప్పి ఫీలర్లు వదిలి దాంట్లో వచ్చిన రియాక్షన్స్ ఏంటి ఇవన్నీ కూడా పరిశీలించి మళ్ళీ కొంచెం వెనక్కి తగ్గి డైరెక్ట్ ఇప్పుడు ఇక డిప్యూటీ సీఎంలు సీఎంలు అని వాళ్ళతో లింకప్ అయి ఉన్నవి కాకుండా ముందుగా పార్టీలోనే ఆయనకి ముందుకు తోసేసి పార్టీలో ఎవరిని అడగక్కల, పార్టీలో ఆయన జాతీయ అధ్యక్షుడిగా చేయడానికి పవన్ కళ్యాణ్ గారి పర్మిషన్ అక్కర్లేదు, లేదంటే బీజేపీ పర్మిషన్ అక్కర్లేదు. సో అది పార్టీ సొంత వ్యవహారం కాబట్టి ముందుగా పార్టీ మొత్తాన్ని ఆయన చేతుల్లోకి ముందు తీసుకెళ్ళిపోయి ఇక మేము చేయబోతున్నాం, ముఖ్యమంత్రిగా చేయబోతున్నాం లోకేష్ గారిని అని చెప్పి ఇటు తెలుగుదేశం వర్గాలకి మాత్రమే కాకుండా జనసేనకి, భారతీయ జనతా పార్టీకి కూడా అర్థమయ్యేలాగా చేసి రాబోయే పరిణామాలను బట్టి రాబోయే కేంద్రంలో జరగబోయే పరిణామాలు అంటే బీహార్ ఎన్నికల తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి వీటన్నిటిని చూసుకుని సరైన తరుణం చూసుకుని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి ఆ ప్లేస్లోకి లోకేష్ గారిని తీసుకురావడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి.
దీనికోసం ముందు పవన్ కళ్యాణ్ గారిని మెంటల్గా ప్రిపేర్ చేయడం, ఆ తర్వాత ఆయన యాక్సెప్టెన్సీ తీసుకువచ్చే ప్రయత్నం చేయడం. ఆయన యాక్సెప్టెన్సీ తీసుకుంటే కనుక, ఆయన యాక్సెప్టెన్సీ ఇచ్చేస్తే కనుక, ఆయన ఎప్పుడు యాక్సెప్టెన్సీ ఇస్తే అప్పుడు ఇమీడియట్గా ముఖ్యమంత్రి చేయడం. ఒకవేళ ఆయన యాక్సెప్టెన్సీ లేకపోయినా కూడా 27 లోపు, 27 నాటికి, 2027 నాటికి ఆయన యాక్సెప్టెన్సీ ఉన్నా లేకపోయినా, జనసేన కూటమిలో ఉంటా అన్నా ఉండనన్నా, భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉంటా అన్నా ఉండన్నా, ఏది ఎట్లా జరిగినా కూడా 2024 నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ లోకేష్ గారిని సీఎం చేయాలి అనేది ఆ టార్గెట్ తోటి మొత్తం పావులన్నీ కదుపుకుంటూ వస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారి చాణక్యం అంతా కూడా ఇప్పుడు నడుస్తోంది. కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఫీలర్లు ఇస్తూ ఉంటారు, కొన్ని కొన్ని సందర్భాల్లో తెలుగుదేశం పార్టీని అలాగే మిగతా పార్టీలని కూడా మెంటల్గా ప్రిపేర్ చేస్తారు. ఇవన్నీ one by one step by step చేసుకుంటూ ఫైనల్ టార్గెట్ ఏంటి అంటే లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేసి లోకేష్ నాయకత్వంలోనే, లోకేష్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రి లోకేష్ గారి నాయకత్వంలోనే 2029 ఎన్నికలకు వెళ్ళాలి అనేది తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో పెట్టుకున్న లక్ష్యం, టార్గెట్. దీనికోసమే చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు, దీనికోసమే పార్టీ అంతటిని కూడా ఆ దిశగా నడిపిస్తున్నారు. సో చూద్దాం రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది. మహానాడు టైంకి లోకేష్ గారిని ఆయన అధ్యక్షుడిగా, జాతీయ అధ్యక్షుడిగా ప్రకటిస్తే ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు. తెలుగుదేశం మీద రాబోయే రోజుల్లో 26, 27 నాటికి పూర్తి స్థాయిలో ఆయనకు పట్టు వచ్చేస్తుంది. కానీ ఈయన ముఖ్యమంత్రిగా చేసే కార్యక్రమానికి ఎవరు సహకరిస్తారు, ఎవరు సహకరించరు, పవన్ కళ్యాణ్ గారు సహకరిస్తారా సహకరించరా, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఓకే అంటుందా అందా, అంటే పరిస్థితులు ఏంటి, అనకపోతే పరిస్థితులు ఏంటి, వీటన్నిటినీ కూడా బేరీజ్ వేసుకుని సరైన తరుణంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు రెడీ అవుతున్నారు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. లోకేష్ గారి జాతీయ అధ్యక్షుడిని చేస్తే పార్టీ మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది, మీ అభిప్రాయాలు చెప్పండి. అలాగే ఆయన ముఖ్యమంత్రిని చేస్తే జనసేన వర్గాల నుంచి, భారతీయ జనతా పార్టీ వర్గాల నుంచి ఏమైనా వ్యతిరేకత వస్తుందా, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, వీలైనన్ని ఎక్కువ లైక్లు చేయండి. Thank you very much. జై హింద్.